ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. దేశ రాజధాని ఢిల్లీలో భారీ పేలుడు సంభవించింది. ఈ ఘటనలో 13 మంది మరణించగా 30 మందికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వారికి ఎల్ఎన్జేపీ హాస్పిటల్ కు తరలించి చికిత్స అందిస్తున్నారు. వీరిలో 8 మంది పరిస్థితి సీరియస్ గా ఉన్నట్లు తెలుస్తోంది. ఎర్రకోట మెట్రో స్టేషన్ సమీపంలో సాయంత్రం 6:52 టైంలో పేలుడు సంభవించినట్లు తెలిపారు పోలీసులు. ఎర్రకోట సమీపంలోని మెట్రో స్టేషన్ సిగ్నల్ దగ్గరికి నిదానంగా వచ్చిన కారులో ఒక్కసారిగా పేలుడు జరిగిందని చెప్పారు. ఈ పేలుడు దాటికి సమీపంలోని వాహనాలు ధ్వంసమయ్యాయని తెలిపారు. పేలుడు దాటికి సమీపంలోని వాహనాలు దెబ్బతిన్నట్లుగా తెలిపారు. అదేవిధంగా దర్యాప్తు బృందాలు కూడా ఘటనా స్థలానికి చేరుకున్నాయని చెప్పారు. అలాగే ఒక అనుమానితుడిని అరెస్టు చేసినట్లు చెప్పారు ఢిల్లీ పోలీసులు. మరోవైపు పేలుడు జరిగిన ప్రాంతంలో భయానక వాతావరణం నెలకొంది. పేలుడు దాటికి చుట్టుపక్కల ఉన్న పలు బైక్లు, కార్లు ధ్వంసమయ్యాయి. మరోవైపు భారీ పేలుడుతో ఢిల్లీలో అధికారులు అలర్ట్ అయ్యారు. ఘటనా స్థలానికి చేరుకున్న దర్యాప్తు బృందాలు క్లూస్ టీమ్ విచారణ ప్రారంభించాయి. పేలుడుకు గల కారణాలపై దర్యాప్తు చేస్తున్నారు అధికారులు. ఎర్రకోట సమీపంలో చోటు చేసుకున్న పేలుడు ఘటనపై ఆరా తీశారు ప్రధాని మోదీ. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాకు ఫోన్ చేసి వివరాలు అడిగి తెలుసుకున్నారు. మరోవైపు పేలుడు ఘటనపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఢిల్లీ పోలీస్ కమిషనర్తో మాట్లాడి వివరాలను తెలుసుకున్నారు. అలాగే దేశంలోని మిగిలిన రాష్ట్రాలకు అలర్ట్ జారీ చేసింది కేంద్ర హోంమంత్రిత్వ శాఖ. రెడీగా పేలుడుపై మరింత సమాచారం మదార్ అందిస్తారు. మదార్, చెప్పండి, ఢిల్లీలో పేలుడుకి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
హార్ట్ లాంటి ఏరియా Red Fort దగ్గర పేలుడు సంభవించింది. ఈ పేలుడు దాటికి 13 మంది మరణించినట్టుగా సమాచారం ఉంది. ఒక 30 మంది వరకు కూడా గాయాలపాలయ్యారు. వారిని ఎల్ఎన్జేపీ హాస్పిటల్కి తరలించి వారికి అవసరమైనటువంటి చికిత్స అనేది కూడా అందిస్తున్నారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా స్వయంగా ఎల్ఎన్జేపీకి వెళ్లారు. అక్కడ ఢిల్లీ సిపితో పాటు ఎల్ఎన్జేపీ ఆసుపత్రికి సంబంధించినటువంటి వైద్యులతో చర్చించారు. ప్రస్తుతం బాధితులకు సంబంధించినటువంటి కండిషన్ ని వారి దగ్గర నుంచి అడిగి తెలుసుకోవడంతో పాటు బాధితులను పరామర్శించారు. ఇక నెక్స్ట్ బ్లాస్ట్ సైట్ కి కూడా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వెళ్ళబోతున్నారు. ఇప్పటికే ఘటన జరిగిన తర్వాత ప్రధాని మోడీ అమిత్ షాకి ఫోన్ చేసి ఇష్యూకి సంబంధించి, ఘటనకు సంబంధించి పూర్తిగా వివరాలను అడిగి తెలుసుకున్నారు. దానికంటే ముందు ఐబీ చీఫ్ తో పాటు ఢిల్లీ సిపి, ఎందుకంటే ఢిల్లీకి సంబంధించి శాంతి భద్రతల అన్ని కూడా కేంద్ర హోంశాఖ పరిధిలోకి వస్తాయి. దాంతో ఆయన నేరుగా ఢిల్లీ సిపి దగ్గర నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇక ఇంటెలిజెన్స్ చీఫ్ దగ్గర నుంచి కూడా దీనికి సంబంధించినటువంటి ఇన్పుట్స్ ని అడిగి తెలుసుకున్నారు. ఇక ఇప్పుడు స్వయంగా ఆయనే ఘటన జరిగినటువంటి ప్రాంతానికి వెళ్తున్నారు. మరోవైపు ఇన్వెస్టిగేషన్ ని కూడా వేగవంతం చేసింది. ఇప్పటికే ఎన్ఐఏతో పాటు ఎన్ఎస్జికి సంబంధించినటువంటి బృందాలు బ్లాస్ట్ సైట్ కి చేరుకున్నాయి. వారితో పాటు ఎఫ్ఎస్ఎల్ ఫోరెన్సిక్ సంబంధించినటువంటి టీమ్స్ కావచ్చు, అలాగే ఢిల్లీ క్రైమ్ బ్రాంచ్ కి సంబంధించినటువంటి టీం, మొత్తంగా అన్ని ఏజెన్సీస్ కి సంబంధించిన దర్యాప్తుకు సంబంధించినటువంటి అన్ని ఏజెన్సీస్ కి సంబంధించిన బృందాలు ఇప్పటికే అక్కడికి చేరుకున్నాయి. క్లూస్ అన్ని కూడా తీసుకుంటున్నాయి. వాటితో పాటు సీసీటీవీ ఫుటేజ్ అనేది కూడా చాలా కీలకం కాబోతా ఉంది. అది మూవింగ్ అవుతున్నటువంటి కారే బ్లాస్ట్ అయిందనేటువంటి అంశాన్ని కూడా ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. i20కి సంబంధించినటువంటి కారు, దాంట్లో ముగ్గురు వ్యక్తులు ఉన్నట్టుగా తెలుస్తోంది. దాంట్లో ఉన్నటువంటి వారు పేలుడు దాటికి వారు కూడా మరణించినట్టుగా సమాచారం ఉంది. కాబట్టి ఈ ఘటనకు సంబంధించి, ఎందుకంటే రెండు కోణాలు ఉన్నాయి. ఒకటి, ఏదైనా ఉగ్రదాడి జరిగిందా, లేకపోతే స్లీపర్ సెల్స్ ఏమన్నా ఈ దాడికి పాల్పడ్డాయా? ఎందుకంటే 2-3 రోజుల నుంచి కూడా ఉగ్రవాదుల కదలికలకు సంబంధించి అనేక ఉగ్ర కుట్రలను కూడా భగ్నం చేసినటువంటి సినారియోస్ ఉన్నాయి. ఇక దాంతో పాటు ఏదైనా ప్రమాదమా, ఎందుకంటే ఢిల్లీలో సిఎన్జికి సంబంధించినటువంటి వాహనాల వినియోగం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. దాంతో సిఎన్జి గ్యాస్ సిలిండర్ కనుక పేలినట్లయితే కూడా ప్రమాదం సంభవించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ యాంగిల్లో కూడా దీనికి సంబంధించినటువంటి విచారణ చేపడుతూ ఉన్నారు. మొత్తంగా అన్ని కోణాల్లో కూడా పేలుడు సంభవించినటువంటి ఘటనకు సంబంధించి అన్ని యాంగిల్స్ లో కూడా విచారణ అనేది కూడా చేపట్టబోతున్నామంటూ కూడా ఇప్పటికే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ప్రకటించారు. త్వరితగతిన దీనికి సంబంధించినటువంటి విచారణ అనేది కూడా చేపట్టబోతున్నట్లుగా కూడా ఆయన ప్రకటించిన నేపథ్యంలో ఇప్పటికే అన్ని ఏజెన్సీస్ కూడా రంగంలోకి దిగాయి. దానికి సంబంధించినటువంటి దర్యాప్తుకు సంబంధించి ముమ్మరం చేసింది. సీసీటీవీ ఫుటేజ్ ని అబ్జర్వ్ చేసినట్లయితే పూర్తి స్థాయిలో ఒక క్లారిటీ అనేది కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. పూర్తిగా కారు దగ్ధం అవడంతో, పేలుడు సంభవించడంతో దాని దాటికి చాలా వరకు చుట్టుపక్కల ఉన్నటువంటి వెహికల్స్, ముఖ్యంగా లాల్ కిలాకు సంబంధించినటువంటి మెట్రో స్టేషన్ సంబంధించి గేట్ నెంబర్ 1 దగ్గర బయట ఉన్నటువంటి అద్దాలు కావచ్చు, అవన్నీ కూడా ధ్వంసమయ్యాయి. అలాగే దాని పక్కన ఉన్నటువంటి షాప్స్ కూడా ఈ మంటలు అనేది కూడా అంటుకోవడంతో అవి కూడా దెబ్బతిన్నాయి. కాబట్టి వీటన్నింటినీ కూడా ప్రస్తుతానికైతే న్యూట్రలైజ్ చేశారు. దర్యాప్తు అనేది కూడా కొనసాగుతుంది. అయితే ఉగ్ర కోణంకు సంబంధించే ఎక్కువగా ప్రధానంగా చర్చ నడుస్తూ ఉంది. దాని చుట్టూనే ఎక్కువగా ఫోకస్ అంతా కూడా నడుస్తుంది. ఎందుకంటే 2-3 రోజుల నుంచి కూడా ఇటు జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులకు సంబంధించి ఎన్కౌంటర్ జరగడం, అలాగే ఈరోజు ఫరియాబాద్ లో 8 మంది ఉగ్రవాదుల్ని అరెస్ట్ చేయడము, ఇవన్నీ కూడా ఉగ్రవాద సంస్థలతో సంబంధాలు ఉన్నటువంటి వారిని అరెస్ట్ చేయడం, వీటన్నింటి లింకింగ్ ఏమన్నా ఉందా అనేటువంటి కోణంలో చర్చ అనేది కూడా నడుస్తూ ఉంది. ఇక బీహార్కు సంబంధించినటువంటి ఎన్నిక కూడా రెండో విడత సంబంధించినటువంటి ఎన్నిక కూడా రేపు ఉంది. కాబట్టి వీటన్నింటి కోణాలను దృష్టిలో ఉంచుకొని ప్రస్తుతానికి దేశంలో శాంతి భద్రతలకు సంబంధించి అల్లకల్లోలం సృష్టించే కుట్ర ఏదైనా ఉందా అనేటువంటి కోణాల్లో కూడా విచారణ చేపడతా ఉన్నారు. ఇప్పటికే ఈ దాడిని దృష్టిలో ఉంచుకొని దేశంలోని అన్ని రాష్ట్రాలకు కూడా హై అలర్ట్ ని ఉండాల్సిందిగా ఆదేశాలు అనేది కూడా జారీ చేశారు. ముఖ్యంగా రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు, జనసంచారం ఎక్కువగా ఉండేటువంటి మాల్స్ కావచ్చు, లేకపోతే మార్కెట్లు కావచ్చు, మతపరమైనటువంటి సున్నితమైనటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ కొంత కట్టుదిట్టంగా భద్రతను ఏర్పాటు చేయడంతో పాటు ముఖ్యంగా సరిహద్దు ప్రాంతాల్లో రాష్ట్రాలకు ఎంటర్ అయ్యేటువంటి చెక్ పాయింట్లు ఉంటాయి కదా, అక్కడ కొంత నిఘా పెట్టాలి, ప్రతి వెహికల్ ని కూడా చెక్ చేయాలి అనేటువంటి దిశగా ఆదేశాలను అయితే ఇచ్చింది. ఇప్పటికే హర్యానా కావచ్చు, యూపీ, తెలంగాణ, బీహార్ ఇట్లాంటి రాష్ట్రాలన్నీ కూడా ఆ రాష్ట్రాలకు సంబంధించినటువంటి డీజీపీలకు ఆదేశాలు అనేది కూడా జారీ చేసింది. ముఖ్యంగా రద్దీ ఎక్కువగా ఉండేటువంటి ప్రాంతాల్లో కొంత కాన్సన్ట్రేట్ చేయాల్సిందిగా, అక్కడ కట్టుదిట్టమైనటువంటి భద్రతను ఏర్పాటు చేయాల్సిందిగా ఆదేశాలు ఉన్నాయి. మొత్తంగా ఈ ఇష్యూ అయితే ప్రస్తుతానికి హాట్ టాపిక్ గా మారింది. ఎందుకంటే గడిచిన కొంతకాలంగా ఢిల్లీ లాంటి ప్రాంతాల్లో బాంబు పేలుళ్ల లాంటి ఘటనలు అసలు నమోదు కాలేదు. బట్ ఇప్పుడు ఈ ఘటన జరగడం, అది కూడా ఇంత సివియర్ గా సుమారు 13 మంది మరణించడం, ఇంకొంత కూడా మరణాల సంఖ్య పెరిగేటువంటి ఆస్కారం ఉందనేటువంటి వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇది ప్రస్తుతానికి ఒక హాట్ ల్యాండ్ లాంటి ప్రాంతంలో, ఎందుకంటే మార్కెట్ ఏరియా చాందినీ చౌక్ అనేటువంటి ఏరియా పూర్తిగా బిజినెస్ కి సంబంధించి ఆ హోల్సేల్ మార్కెట్స్ చాలా ఉన్నాయి అక్కడ. దాంతో ఈ ప్రమాదం ఇంకా ఎక్కువగా జరిగేటువంటి అవకాశం ఉండేది. ఈ రోజు బంద్ కాబట్టి కొంత తీవ్రత తక్కువ ఉంది. బట్ అయినప్పటికీ కూడా 13 మంది మరణించడం, ఇంకో 30 మంది వరకు తీవ్రంగా గాయాల పాలవడంతో ఈ ఘటనకు సంబంధించి చాలా సీరియస్ గా కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. దానిలో భాగంగానే అన్ని ఏజెన్సీస్ ని కూడా రంగంలోకి దింపింది మమత.
రెడీగా ఢిల్లీలో పేలుడుపై అన్ని కోణాల్లో విచారణ జరుగుతోందని అన్నారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. సాయంత్రం 7 గంటల సమయంలో ఎర్రకోట సమీపంలోని సుభాష్ మార్గ్ ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర పేలుడు సంభవించినట్లు చెప్పారు. హ్యుందాయ్ i20 కారులో ఒక్కసారిగా పేలుడు జరిగిందని తెలిపారు. ఈ పేలుడులో కొంతమంది మరణించగా మరికొంతమందికి తీవ్ర గాయాలైనట్లు చెప్పారు. పేలుడు సమాచారం అందిన 10 నిమిషాల్లోనే ఢిల్లీ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నట్లు తెలిపారు. అదేవిధంగా ఫోరెన్సిక్ సిబ్బందితో పాటు ఎన్ఎస్జీ, ఎన్ఐఏ బృందాలు కూడా సమగ్ర దర్యాప్తు చేస్తున్నట్లు చెప్పారు. సమీపంలోని సీసీటీవీ కెమెరాలను పరిశీలించాలని ఆదేశాలు జారీ చేసినట్లుగా తెలిపారు అమిత్ షా.
आज शाम करीब करीब 7 बजे दिल्ली में लाल किले के पास सुभाष मार्ग ट्रैफिक सिग्नल पर i20 Hyundai गाड़ी में एक ब्लास्ट हुआ है। ब्लास्ट के कारण आसपास की कुछ गाड़ियां और कुछ मार्ग पर जा रहे लोग भी इंजर्ड होने के समाचार हैं। प्राथमिक सूचना जो मिली है उसमें कुछ लोग हताहत भी हुए हैं। ब्लास्ट की सूचना आते ही 10 मिनट में Delhi crime branch, Delhi special branch की टीमें स्पॉट पर पहुंची है। एनएसजी और एनआईए की टीम एफएसएल के साथ अभी गहन जांच करने का शुरू किया है।
आसपास के स्थान के सभी सीसीटीवी कैमरा और बाकी सब चीज़ों की जांच के आदेश दे दिए गए हैं। मेरी सीपी दिल्ली से भी बात हुई है, स्पेशल ब्रांच के इंचार्ज से भी बात हुई है। सीपी दिल्ली और स्पेशल ब्रांच के इंचार्ज स्पॉट पर मौजूद हैं। हम सभी संभावनाओं को तलाश रहे हैं और सभी संभावनाओं को ध्यान में रखकर इसकी गहन जांच की जाएगी। सभी ऑप्शन की तुरंत जांच होकर नतीजा जो आएगा जांच।
ड्रिल कराई जाती है और जो हमारे मेट्रो स्टेशन हैं, मेट्रो लाइनें हैं, उनकी भी हमारी जो है ADS, AS और BDDS teams के द्वारा चेक कराई गई है। हमारे कमांडोज भी फ्लैग मार्च कर रहे हैं। देर रात में हम जितने भी guest houses, rest houses, OYO hotels हैं, इनकी भी चेकिंग का अभियान चलाएंगे।